హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నంటే నిన్న పొద్దున ఆదివారం అండి. ఇంకా మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను. 8:30 వరకు అనమాట. 8:30కే నా పనంతా అయిపోయిందండి. ఆదివారం రోజు అయినా కూడా ఎందుకక్క అంటారా, నిన్నైతే మా వారికి డ్యూటీ ఉందండి. చాలామంది అడుగుతున్నారు ఆదివారం ఏందక్క డ్యూటీ ఏందక్క అని చెప్పి. కొంతమందికి తెలుసు, పాత వాళ్ళకి తెలుసు అనమాట. కొత్త కొత్తగా వస్తూ ఉంటారు కదా, ఆ సిస్టర్కి అయితే కొన్ని డౌట్స్ అనమాట. ఏందక్క ఆదివారం డ్యూటీ ఏంది, బాక్స్ ఎందుకు పెడుతున్నారు ఏంటి అని అంటున్నారు, స్కూల్ కూడా లేదని. ఇంకా ఆదివారం అయితే మటుకు మా వారికి డ్యూటీ ఉంటుందండి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి ఆదివారం లేదు, పండగ లేదు, ఏమీ లేదు, ఎప్పుడైనా డ్యూటీ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి, ఇంకా పీటీ అయితే ఉండదండి ఆదివారం, సెకండ్ సాటర్డే ఏదైనా పండగలు ఉన్నప్పుడు అంటే పీటీ అంటే మార్నింగే వెళ్ళేసి ఎక్సర్సైజెస్ అవన్నీ ఉంటాయన్నమాట, అవైతే ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఉదయాన్నే లేచి ఆయన అయితే వాకింగ్ చేసుకుంటా ఉన్నారు. నేనైతే మటుకు కొంచెం బగారన్నము ఇంకా మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మష్రూమ్ కర్రీ ఏంటక్క ఆదివారం మరీనంటే ఇంక ఎండలు అలాగే ఉన్నాయి కదండి. ఇంకా మా వారైతే మటుకు తినకుండా అయినా ఉంటారు కానీ తినైతే మటుకు ఇబ్బంది తెచ్చుకోరనమాట. ఇంక ఎండలకి వేడి కదా అని చెప్పి ఇంకా చికెన్ అయితే వద్దని చెప్పేశారు. ఇంకా పొద్దు పొద్దున్నే చేపలు తీసుకొచ్చి చేసే అంత ఇదైతే ఉండదండి. ఇంకా అందుకని చెప్పి సరేనని చెప్పి ముందు రోజు కూరగాయలకి వెళ్తే ఇంకా మష్రూమ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా చక్కగా బగారన్నం చేసేసాను. ఇంకా బగారన్నం చేసేసి ఇంకా చక్కగా కూర అయితే చేశానమాట. సింపుల్గా అండి బగారన్నం, ఒక చిన్న టిప్ అనమాట. వేడి వేడి నీళ్ళు పోయాలి. ఎసరు కాగిన తర్వాత ఇది బియ్యము మనం తిరగమాత వేయించుకుంటాం కదా, ఆ తిరగమాతలో బియ్యం వేయించుకొని ఒక పచ్చితనం అంటారా ఏందనండి, అది పోయేదాకా ఫ్రై చేసేసుకొని ఇంకా ఆ నీళ్ళు పోసేసుకొని ఇంక మూత పెట్టేసుకుంటే చక్కగా అన్నం రెడీ అయిపోయింది. నిన్న సిస్టర్ కామెంట్ చేశారు రెసిపీ పెట్టండి సిస్టర్ అని. నేనైతే చాలా వీడియోలు అండి మన ఛానల్లో ఉన్నాయన్నమాట బగారన్నంకి సంబంధించినవి. నేనైతే ఫుల్ వీడియో తీయలేదండి, నేనైతే మటుకు అలా తీసేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఉంది కదా మన ఛానల్లో, అందుకని చెప్పి తీయలేదు. అలాగే మష్రూమ్ కర్రీ వీడియో కూడా ఉందండి మన ఛానల్లో, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే చూడండి. లింక్స్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి, ఇంకా షార్ట్ వీడియోస్ కింద కామెంట్ బాక్స్లో ఇచ్చినా ఓపెన్ కావట్లేదు, ఇంకా అందుకని చెప్పి ఇవ్వలేదన్నమాట. ఒకసారి చూడాలనిపిస్తే చూడండి, సింపుల్గా ఉంటాయన్నమాట నా వంటలు అయితే మటుకు. మసాలాలు అయితే ఎక్కువైతే అస్సలు వేయనండి, ఏదో స్మెల్ కోసం అలాగా కొంచెం చికెన్ మసాలా పొడి, కొంచెం బిర్యానీ మసాలా పొడి అలా చల్లుతా అంతేనమాట. స్పూన్ నిండుగా కూడా వేయను. ఇంకా ధనియాల పొడి అయితే ఆల్రెడీ ఉంచుకుంటానమాట, ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకుంటాను. ఎప్పుడంటే అప్పుడు చేస్తాను కాబట్టి ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. మష్రూమ్స్ అయితే నీళ్ళల్లో వేసి పెట్టాను కడిగి, ఇంకా అవి కట్ చేసేసి వేసేస్తానమాట. ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో తెచ్చిపెట్టుకుంటామండి. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే వంట చేయాలి, వంట చేయాలంటే ఇంకా అంగళ్ళ పడితే వెళ్ళి అస్సలు కొనను అనమాట నేనైతే మటుకు.
ఆడ ఇచ్చేది కూరగాయల మార్కెట్లో ఈడ 10 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కోవాలన్నమాట.
ఏ.
ఏదన్నా చిన్న చిన్న కాఫీ పొడి, టీ పొడి అలాంటివి అయితే ఎప్పుడన్నా అంగట్లో తెప్పిస్తాను. ఈ మధ్య టీ కాఫీలు కూడా మానేసామన్నమాట. ఇంకా అవి కూడా లేదు. ఇంక మావాడు ఎప్పుడన్నా రేర్ అనమాట కొనాలి అనుకుంటే ఇంకేదన్నా ఒక 10 రూపాయలు 20 రూపాయలకి ఒక నెల 2 నెలలు ఆ టైం పడుతుంది, ఆ టైంలో కొనుక్కుంటాడు. ఇంక ఇలా మష్రూమ్ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. కొంచెం షార్వాలాగా బాగుంటుంది కదా అన్నంలోకి, ఇలాగైతే చేసేసానమాట. ఇంకా డ్యూటీ కదండి, అందరూ ఏదో ఒకటి తెచ్చుకుంటా ఉంటారు. మనం తెచ్చుకోలేదని అవతల వాళ్ళు తెచ్చుకోకుండా ఉండరు కదా. ఇంకా వాళ్ళైతే తెచ్చుకుంటారు కాబట్టి మా ఆయనేమో మా వాళ్ళు అన్నం చేసి కూర చేసి పెట్టేయమన్నారు. ఇంకా నా ఆలోచన ఎలా ఉంటుందంటే అందరు తెచ్చుకుంటారు, ఈయనేమో ఇలా తీసుకెళ్తే బాగోదు కదా, ఇంకా అందుకని చెప్పి బగారన్నం చేస్తాలే, చూడ్డానికి బాగుంటుంది తినడానికి బాగుంటుంది అని చెప్పి ఇంకా చక్కగా చేసేసి ఇంక కూర అయితే చేశానమాట. ఇంకా టిఫిన్ సంగతికి వస్తే దోశ పిండి ఉందండి. ఈ మసాలా కూర ఉంది కదా, దోశల్లోకి మసాలా కూర భలే ఉంటుంది కదండి, ఆ షార్వా అద్దుకొని తింటుంటే. అందుకని చెప్పి 2 అంటే 2 దోశలు వేసేసి ఇంక మా వారు పూజ చేసి కూర్చో ఉన్నారనమాట, డ్యూటీకి రెడీ అయ్యి. ఇంక చక్కగా ఈ 2 దోశలు వేసేసి ఇచ్చానమాట. చాలా బాగున్నాయి అంటున్నారు. ఎప్పుడైనా కూడానండి కూర చట్నీ అలా కాకుండా దోశల్లోకి 2 టమాటాలు 2 ఎర్రగడ్డలు వేసేసుకొని చక్కగా షార్వా చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పొద్దున్నే ఇంక ఇలాగైతే టిఫిన్ కూడా చేసేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇలాగా ఒకదాని తర్వాత ఒక పని చకచక చేసేసానమాట. 8:30 కల్లా అన్నము కూర ఇంకా టిఫిన్లు అన్నీ కూడా అయిపోయాయండి. ఇంకా మా లడ్డుగాడి సంగతి అంటారా, వాడు చికెన్ వద్దు అంటున్నారు. ఇంక సర్లే సాయంత్రం వచ్చేటప్పుడు తెచ్చిస్తాను, తీసుకొస్తాను, అప్పుడు తిందాంలే అని అయితే అన్నారనమాట. ఇంక నైట్కి ఇంక చికెన్ ఏదైనా తీసుకొస్తే అప్పుడు వండేస్తానమాట. ఇంక ఇలాగైతే మజ్జిగ అయితే ఖచ్చితంగా పోస్తున్నానండి, చేసి పెట్టేశానమాట. ఏదో ఒక పని ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా చేసేసి ఇంకా పని చేసేసానంటే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇలా ఉందండి వీడియో, ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.